బ్రేకింగ్ న్యూస్, 33 మంది మావోయిస్టులు లొంగిపోయిన ఘటనకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మావోయిస్టులకు ఇటీవలి కాలంలో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. వరుస ఎన్కౌంటర్లు మావోయిస్టులు ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మావోయిస్టులకు వరుస ఎదురు దెబ్బలు తగులుతూ ఉండటంతో 33 మంది మావోయిస్టులు లొంగిపోవడం మరో ఎదురు దెబ్బగా చెబుతూ ఉన్నారు. కీలక మావోయిస్ట్ నేతలు కూడా లొంగిపోయిన వారిలో ఉన్నారు. 33 మంది మావోయిస్టులు పోలీసుల ముందు, ప్రభుత్వం ముందు లొంగుబాటును ప్రకటించారు. బీజాపూర్ ఎస్పీ జితేంద్ర కుమార్ యాదవ్ దీన్ని ధృవీకరించారు. అందులో ముగ్గురు కీలక నేతలు ఉన్నట్టుగా ఎస్పీ చెబుతున్నారు. వీరిపై 5 లక్షల రూపాయల వరకు రివార్డు ఉందని చెప్తున్నారు. కొన్ని రోజులుగా మావోయిస్టులు పోలీసులకు మధ్య వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. అడవిని జల్లెడ పడుతున్నాయి బలగాలు. ఎన్కౌంటర్లో దాదాపు 50 మందికి పైగా మావోయిస్టులు ఇప్పటికే మృతి చెందారు. వరుస ఎదురు దెబ్బలు తగులుతూ ఉండడం, ఇప్పుడు 33 మంది మావోయిస్టులు లొంగిపోవడం, ఇవన్నీ మావోయిస్టులకు ఎదురు దెబ్బగానే చెప్తున్నారు. లొంగిపోయిన వారిలో కీలక నేతలు కూడా ఉన్నారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్లో 33 మంది మావోయిస్టులు లొంగుబాటు ప్రకటించారు. ఈ విషయాన్ని ఎస్పీ జితేంద్ర కుమార్ యాదవ్ ధృవీకరించారు. అందులో ముగ్గురు కీలక నేతలు ఉన్నట్టుగా ఎస్పీ చెప్తున్నారు. వీరిపై 5 లక్షల రూపాయలు రివార్డు ఉందని కూడా చెప్తున్నారు. కొన్ని రోజులుగా మావోయిస్టులకు పోలీసులకు మధ్య వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లలో భారీగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. సుమారు 50 మందికి పైగా మావోయిస్టులు ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. దీంతో భారీగా మావోయిస్టులు 33 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోవడం మావోయిస్ట్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బగానే చెబుతున్నారు. మావోయిస్టులు భారీగా లొంగిపోయినప్పటికీ పోలీసులు అడవిని ఇంకా జల్లెడ పడుతూనే ఉన్నారు.